ఫస్ట్ ఇద్దరిద్దరు లైన్లోకి రావాలి. ఇద్దరు ఇద్దరు కలిసి ఈ చివరి వరకు వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి బ్యాక్ రిటర్న్ అయ్యి మీరు ఎక్కడైతే స్టార్ట్ చేశారో అక్కడికి వెళ్ళి కూర్చోవాలి. కప్ప గంతులు వేసుకుంటూ రావాలి, సరేనా? ఫస్ట్ మీ ఇద్దరు ముందున్న ఇద్దరు రండి, క్లాప్స్ కొట్టాలి. Very good. ఎవరు వచ్చారు ఫస్ట్ మీ ఇద్దరిలో? నెక్స్ట్ మీ ఇద్దరు వచ్చి ఇటు పక్కన కూర్చోండి. తర్వాత మహాలక్ష్మి వినయ్ రావాలి. మీ ఇద్దరు వచ్చి లైన్లో ముందు కూర్చోండి. మీ ఇద్దరు స్టార్ట్ చేయండి. లైన్ ఏది? ఇద్దరు ఒక లైన్లో కూర్చోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. Ready, start. Back back claps కొట్టండి. వెళ్తున్నా వినయ్, మళ్ళీ రండి మీరు. ఓయ్ వినయ్, నువ్వు సరిగా వెళ్తల్లా, సరిగా గంతు. ఏయ్ కప్పు గంతులే. మీ ఇద్దరు వచ్చి ఇక్కడ కూర్చోండి. నెక్స్ట్ రావాలి జస్వంత్, హితాంశు. స్టార్ట్. ఆగండి, కొంచెం వెనక్కి జరగండి, ఇంకొంచెం. Ready, start. పైకి లెగ్గకూడదు కప్ప. రిటర్న్ అవ్వాలి, వెళ్ళండి. పైకి లెగుతుందా కప్ప? నువ్వు సరిగా రాకపోతే ఊరుకోను. Ready, start. Claps కొట్టాలి మీరు. క్లాప్స్ క్లాప్స్. రిటర్న్ అవ్వాలి, వెళ్ళండి. నుంచోకూడదు, నుంచోకూడదు. కూర్చుని గంతుకుంటూ రావాలి. వెనక్కి వెళ్ళండి, మళ్ళీ వెళ్ళండి వెనక్కి. వెళ్ళాలి, వెళ్ళాలి, ఆగకూడదు. మళ్ళీ వెళ్ళండి, మళ్ళీ వెళ్ళండి. ఓరే వీళ్ళు భలే కప్పగంతులు వేస్తున్నారా. మళ్ళీ రండి, మళ్ళీ రండి. లైన్గా కూర్చోవాలి. లైన్లోకి వెళ్ళి.
నడవకూడదు, నడితే అవుట్ అయినట్టు. వెనక్కి వెళ్ళి
నేను అవుటా?
కప్పలల్లో కూర్చోండి. Ready start. వెనక్కి వెళ్ళిపోవాలి మళ్ళీ అందరూ. అమ్మ మహాలక్ష్మి ముందు వెళ్ళిండ్రు.
అయ్యమ్మ.